Sudhakar Reddy గారు నమస్తే సార్.
నమస్తే అండి శ్రీకాంత్ గారు.
సుధాకర్ రెడ్డి గారు, అంటే Chandrababu naidu గారు ఈసారి మాత్రం ఆయన పద్ధతులు మార్చుకుంటారని మనం అందరం కూడా ప్రగాఢంగా విశ్వసించాం. ఎందుకంటే Chandrababu naidu గారు ఎందులో అయినా సరే ఆచి తూచి చేస్తూ ఉంటారనమాట. దానివల్ల ఏమవుతుందంటే వర్కులు చాలా డిలే అవుతా ఉన్నాయి. సో ఈసారి అంటే గత 5 సంవత్సరాలుగా తెలుగుదేశం క్యాడర్ కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, తెలుగుదేశం సానుభూతి పరులు కావచ్చు, చాలా మంది చాలా ఇబ్బందులు పడ్డారు. అందరూ కూడా ప్రాణాలకు ఓడ్చి మళ్ళా తిరిగి తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో కూర్చోబెట్టారు. సో వాళ్ళందరికీ కూడా ఏదో ఒక విధంగా గౌరవం ఇస్తారు. రాగానే సరే బోల్డ్ అని నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి అయితే అన్ని ఒక నెలలో ఫిల్ చేశాడు. Chandrababu naidu గారు కనీసం ఒక 3 నెలల్లో 6 నెలల్లో ఫిల్ చేస్తారని చెప్పి చాలా మంది ఎదురు చూశారు. సో సర్ప్రైజింగ్గా కొన్ని అయితే ఆయన ఫిల్ చేశారు, కానీ ఇంకా చాలా నామినేటెడ్ పోస్టులు ఓపెన్గా ఉన్నాయి సార్. అవి ఇప్పటికి కూడా ఫిల్ చేయట్లేదు. ఆల్మోస్ట్ 1 ఇయర్ దగ్గరికి వచ్చేస్తా ఉన్నారు. అలాగే ఇప్పుడు మీ తెలుగుదేశం వాళ్ళకి, మీ వాళ్ళందరికీ కూడా నామినేటెడ్ పోస్టులు ఇవ్వటం ఒకటి. ఇంకోటి, ఎవరైతే సానుభూతి పరులుగా న్యూట్రల్ వాయిస్లో బాగా పోరాడి తెలుగుదేశానికి కొంచెం అనుకూలంగా ప్రవర్తించారో వాళ్ళందరికీ కూడా ఏదో ఒక నామినేటెడ్ పోస్టులు ఇస్తే ఈ రోజు జరుగుతున్న నెగిటివ్ ప్రచారానికి వాళ్ళు కూడా సహకరిస్తారు కదా, అంటే దాన్ని తిప్పి కొడటానికి వాళ్ళు కూడా సహకరిస్తారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ బాలకోట లాంటి వాళ్ళు కావచ్చు, మీలాంటి వాళ్ళు కావచ్చు, తెలుగుదేశము కండువా వేసుకొని తెలుగుదేశం కండువా లేకుండా చాలా మంది కూడా పోరాడారు. మరి వాళ్ళందరినీ ఎందుకు ఇంకా అలాగే వెయిట్ చేయిస్తూ ఉన్నారు? నెల రోజు సంవత్సరం అయిపోతున్నా సరే ఇంకా ఎందుకు ఆ నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయట్లేదు సార్? నెక్స్ట్ నామినేటెడ్ పోస్టులు ఎప్పుడు రాబోతున్నాయి?
సార్, ఇది సహజంగా వినిపిస్తున్న ప్రశ్న మీరు అడిగారండి. ఇది అందరిలో కార్యకర్తలు కానీ, పార్టీలో కానీ, లేదా బయట వ్యక్తులు కూడా అందరూ అడుగుతున్న ప్రశ్న మీరు అడిగారు. నేను మధ్యాహ్నం ఉదయం కూడా ఒక ఫంక్షన్కి వెళ్ళాను. అంతా అడ్వకేట్లు, జడ్జెస్ వాళ్ళు వీళ్ళు వస్తే అక్కడ ఎవరైనా ఏం సార్ మీకు ఇంకే పదవి ఎప్పుడు వస్తుందని అంటే, ఇది నేను కూడా రోజుకు ఒక కనీసం ఒక 10 మంది అడుగుతారండి నన్ను, మీకు ఇంకా పదవి రాలేదా, మీరు అప్పుడు ఎంతో పోరాడారని. ఇది నేను నవ్వుకుంటా వస్తాదండి, వస్తాదిలే, చంద్రబాబు గారు అందరినీ సమదృష్టితో చూస్తున్నారు. ఇక్కడ నాకు తెలుసండి, చంద్రబాబు గారు పని చేసిన నిజమైన కార్యకర్తలను ఎవరిని కూడా వదిలిపెట్టరండి, అందరికీ సముచితమైన స్థానం ఇస్తారన్న నమ్మకం నాకుంది, అనుభవం కూడా ఉంది గతంలో అయినా ఎప్పుడైనా. అయితే వెంటనే అన్ని భర్తీ చేయడం నాకు తెలిసి నేను అయితే కూడా చేయనండి. ఎందుకంటే ఒక చైర్మన్ని లేదా ఒక సంస్థ పెడితే అతనికి జీతాలు, భత్యాలు అవి ఇవి మినిమం అండి. ఒక చైర్మన్ అయితే అతన్ని చుట్టూ ఉన్న వాళ్ళు, ఆఫీసులంతా 3 నుంచి 5 లక్షలు ఖర్చు అవుతుంది. వందల కొద్ది పదవులు వెంటనే ఇచ్చేసామనుకోండి, ఆ డబ్బులు ఎక్కడితే ఇప్పుడే అప్పుల్లో ఉన్నాం ఒకటి. రెండు, ఒక పదవికి చాలా మంది పోటీ ఉంటారు, ఎవరిని తీసుకోవాలి? ఇప్పుడు అందులో మనది కూటమి, ప్రభుత్వం. Janasena వాళ్ళు సాటిస్ఫై కావాలి, బీజేపీ వాళ్ళు సాటిస్ఫై కావాలి, వాళ్ళకు వీళ్ళకి ఏదో పర్సంటేజీలు వాళ్ళు అనుకుంటారు. ఇవన్నీ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకుంటూ చేస్తూ వస్తున్నారండి. ఇప్పటికే దాదాపు 90 వరకు నామినేటెడ్ పదవులు ఇచ్చారు. అందులో జగన్మోహన్ రెడ్డి గారికి Chandrababu naidu గారికి ఉన్న తేడా చెప్తానండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని ఆయన అన్ని రెడ్లకే కావాలంటే ఇస్తారు. మన రెడ్డి వైస్ ఛాన్సలర్, మన రెడ్డి ఇంకోటి అన్ని. కానీ Chandrababu naidu గారు ఏదైనా సరే సామాజిక న్యాయం పాటిస్తారండి. ఇప్పుడు మా ఎస్వి యూనివర్సిటీ ఉంది, మహిళా యూనివర్సిటీ, ఈ యూనివర్సిటీలో ఒక కులం వ్యక్తి వీసీ అయితే అక్కడ ఇంకో కులం వ్యక్తి, అక్కడ ఇంకో కులం వ్యక్తి ఇక్కడ. అలాగే మొన్న కొత్తగా ఒక 12-13 మంది వైస్ ఛాన్సలర్లు వేస్తే కూడా చూడండి, బీసీలు, ఎస్సీలు, మిగతా సామాజిక వర్గ ఈ సమతూకాన్ని పాటిస్తుంటారు. అలాగే బీసీలకి ఎక్కువ సీట్లు ఇవ్వాలి. వాళ్ళు కోరుకున్నట్టు బీసీలు ఎక్కడ మాట్లాడినా మేము 50% కంటే ఎక్కువ ఉన్నామంటే అంత కాకపోయినా ఓ 34% అలా ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాలి. ఇవన్నీ చూసుకోవాలండి. ప్రతి ప్రాంతంలో ఆ జిల్లాను ఒక యూనిట్గా తీసుకోవడము, పార్లమెంటు కాన్స్టిట్యుయెన్సీని తీసుకుంటే ఇక్కడ ఇవన్నీ చూస్తూ ఇస్తూ వస్తున్నారు. ఇప్పుడు కూడా దాదాపు నాకున్న అవగాహన ప్రకారం చాలా మందికి పదవులంతా లిస్టులు రెడీ అయినండి. ఇప్పుడు అనుకోకుండా ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చాయి, ఎలక్షన్ కోడ్ ఉందండి. ఇప్పుడు ఒక 2 పట్టభద్రుల కాన్స్టిట్యుయెన్సీలకి, ఒక టీచర్ కాన్స్టిట్యుయెన్సీకి ఎన్నికలు జరుగుతున్నాయి. 27వ తేదీ ఫిబ్రవరి 27 పోలింగ్ జరుగుతుంది. 3వ తేదీ మార్చి 3న కౌంటింగ్ స్టార్ట్ అయితే అది మామూలుగా అది 1-2 రోజులు కూడా పడుతుందండి. మనకు ప్రిఫరెన్షియల్ ఓటు విధానం కాబట్టి 2 రోజులు పట్టచ్చు. 5వ తేదీకి అలా అవుతుంది. అవుతానే 10వ తేదీ లోపల 4వ జాబితా వస్తుంది అనేది నా అంచనా అండి. అంటే 5వ తేదీ తరువాత 10వ తేదీ లోపల ఆ జాబితా అయితే చాలా రెడీ అయింది. అలాగే ఇంకా చాలా పదవులు కూడా ఉన్నాయి. ఇప్పుడు జిల్లా స్థాయి, మండల స్థాయిలో కూడా ఉన్నాయి. మార్కెట్ కమిటీలు, సింగిల్ విండోలు, దేవాలయాలు, ఆలయ ఇవి ఇట్లాంటివి కొన్ని వేల పదవులు ఒక 2 వేలల్లోనే ఉంటాయండి, వందలు కాకుండా. ఆ పదవులన్నింటిని కూడా జూన్ లోపల భర్తీ చేస్తానని Chandrababu naidu గారు చెప్పారు. ఇంకోటి అంటే తెలుగుదేశం పార్టీకి మహానాడు అని ఒకటి ఉంటుందండి, మేలో చివరిలో జరుగుతుంది. అంటే పార్టీలో సభ్యులందరినీ చేర్చుకోవడం, పార్టీని నిర్మాణం చేసుకోవడం, బూత్ కమిటీ నుంచి స్టేట్ కమిటీ, జాతీయ కమిటీ వరకు కమిటీలు వీళ్ళందరూ చేసుకోవడం, ఎవరిని ఎక్కడ చేయాలి, ఇది ఒక కార్యక్రమం ఉంది. మొన్న కోటి మంది పైగా సభ్యత్వం తీసుకొని దేశంలోనే నంబర్ 1 పార్టీ అనిపించుకున్నారు. అదంతగా లోకేష్ గారి కృషి ఫలితం అనుకోండి. ఇలా పార్టీ నిర్మాణం చేయాలి, ప్రభుత్వాన్ని గాడిలో పెట్టాలి, నడిపించాలి, అవసరమైన వాళ్ళకి పదవులు ఇవ్వాలి. ఇవన్నీ క్షణంలో చేసేద్దాం, ఎట్లా అంటే అట్లా చేసేద్దాం అనేది కుదరదండి. అంటే ఇప్పుడు మీరు కూడా, నేను కూడా ఆస్పిరెంట్, నేను నాకు పదవి ఇస్తే వద్దంటానా అండి, అట్లయితే కుదరదు కదా. నాకైనా నేను అదే అనుకుంటాను, నన్ను ఎవరైనా అడిగితే కూడా నవ్వుతా, వస్తారండి చంద్రబాబు గారు ఏమి ఇవ్వాలో అది ఇస్తారు, ఎవరికి ఏమి ఇవ్వాలో మళ్ళీ అండి. ఇప్పుడు నేనున్నాను, ఉదాహరణకి చెప్తాను, నన్ను తీసుకెళ్ళి నాకు సంబంధం లేని ఏదో ఒక పదవి ఇస్తే నేను అది నేర్చుకోవడానికే 2 ఏళ్ళు పట్టిపోతుంది. అలా కాకుండా నేను దేంట్లో ఎక్స్పర్ట్నే, నేను ఎక్స్పర్టైజేషన్ ఏంటంటే ఇప్పుడు నేను సైకాలజిస్టుని, జర్నలిస్టుని, లేదా కొంత ఆర్థిక రంగంలో జ్ఞానం ఉంది, విద్యావేత్తని, ఈ రంగాల్లో ఇస్తే నా ఉపయోగం ఎక్కువ ఉంటుందండి. విద్య లేకపోతే ఇంకొకటి జర్నలిజము, వీటికి సంబంధించిన ఏదన్నా పదవి ఇస్తే నేను దానికి సులభంగా న్యాయం చేస్తాను. అలా కాకుండా నన్ను తీసుకెళ్ళి మిస్ప్లే ఇంకేదో ఉంటే ఏముంటుంది, నెలకోసారి జీతం తీసుకోవడం, కార్లు వాటిలో తిరగడం, ఏం తెలియదు ఉద్యోగులు ఏం చెప్తుంది. ఇప్పుడు మీరు చూడండి, మళ్ళీ అక్కడ కూడా ఉంటారు జీవి రెడ్డి గారు ఫైబర్ నెట్ వ్యవహారంలో మీరు చూస్తారు, ఉద్యోగులు అక్రమంగా పెట్టిన వాళ్ళని వాళ్ళందరూ ఉద్యోగాలు తీసేయమంటే ఇంతవరకు తీయకుండా ఈ 3 నెలలు జీతాలు కూడా ఇచ్చారు. అధికారులు ఏం చేయాలి? ఇట్లా చట్టాలు ఇవన్నీ చాలా ఉంటాయండి. అధికారులు మన మాట వినకపోతే ఏం చేయాలి? వాడేమంటారు, మీ పదవి 2 ఏళ్ళు, నేను ఇక్కడ శాశ్వత, నేను ఐఏఎస్, నేను ఐపీఎస్, నన్ను ఏం చేస్తారు అంటారు. అతన్ని ఏం చేయగలం, సస్పెండ్ చేయగలం, ట్రాన్స్ఫర్ చేయగలం, మొండిగా వ్యవహరిస్తుంటారు. ఇట్లా అంటే ఇక్కడ ఏమంటే శుద్ధి మెత్తగా ఉండాలి, కర్ర విరగకూడదు, పాము చావకూడదు అన్న చందంగా పనిచేయాలి, అనుభవం ఉండాలి, చాకచక్యం ఉండాలి, కొత్తగా ఆలోచించగలగాలి, గాడిలో పెట్టగలగాలి. అలాంటిది ఎవరికి ఏ పదవి కావాలో ఇవి చూస్తున్నారు. మాకు తెలుగుదేశం పార్టీలో మంచి వ్యవస్థ ఉందండి. అలాగే లోకేష్ గారి దగ్గర, చంద్రబాబు గారి దగ్గర వ్యవస్థలు ఉన్నాయి. ఎవరు ఎలా పని చేస్తున్నారు, ఎంతకాలం నుంచి పని చేస్తున్నారు, వాళ్ళు ఏ రంగంలో అయితే పనికోసం ఇవన్నీ చేస్తున్నారు. దాదాపు జాబితాలు తయారయ్యాయి. నా అంచనా ప్రకారం అంటే మార్చి 5, 10వ తేదీపై మధ్యలో చాలా పదవులు అంటే రాష్ట్ర స్థాయిలో పదవులన్నీ కూడా పూర్తిగా ప్రకటిస్తారన్న నాకు విశ్వాసం ఉంది, జరుగుతుందన్నది నమ్మకం ఉందండి.
యా, అంటే డెఫినెట్గా సార్, ఇందా మీరు చెప్పారు చూసారా, ఒక్కో చైర్మన్కి ఒక్కో పదవికి ఒక్కో నామినేటెడ్ పోస్ట్కి అప్రాక్సిమేట్గా నెలకు 5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని. సో అది వరకు తెలుగుదేశం ప్రభుత్వం కానీ మిగతా వాళ్ళందరూ కూడా చాలా బాధ్యతాయుతంగా ఉండేవాళ్ళు. ఇదంతా ప్రజాధనం. ఒక్కో నామినేటెడ్ పోస్ట్కి 5 లక్షలు అంటే మనం చూసుకుంటే నెలకి 60 లక్షలు, 5 సంవత్సరాలకు వచ్చేసరికి 3 కోట్లు. అలాగే కొన్ని వందల్లో నామినేటెడ్ పోస్టులు ఉంటున్నాయి, అవన్నిటికి కూడా కొన్ని వేల కోట్లు ఖర్చు అవుతా ఉన్నాయి. సో తెలుగుదేశం ప్రభుత్వం కానీ వీళ్ళంతా కూడా ఎప్పుడూ బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి అని అతను వచ్చినప్పటి నుంచి ఈ నామినేటెడ్ పోస్టులు ఒక పందారం లాగా ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేసుకోవచ్చు, పార్టీ నాయకులకి కేడర్లకి అందరికీ కూడా నామినేటెడ్ పోస్టులు ఎరవేయచ్చు అనేది తీసుకొచ్చారు. దానివల్ల ప్రజల్లో, నాయకుల్లో అందరిలో కూడా ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయినాయి. చివరికి ఇదంతా వచ్చి రాష్ట్ర ప్రజల మీద భారం పడుతుంది. అది ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారు. సో చూద్దాం సార్, ఒకటి ఆశావాహుల్ని, అలాగే ఎవరైతే ఎన్నాళ్ళు కష్టపడ్డారో వాళ్ళని గౌరవించుకోవాలి. అట్ the same time ప్రజల మీద కూడా భారం ఎక్కువ పడకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మన దగ్గర డబ్బులు ఎక్కువ లేవు, మనమే చెప్తా ఉన్నాం, ప్రతిదానికి మనం అప్పులు తెచ్చుకోవాల్సిన పరిస్థితిలో ఉంది. సో వెల్ఫేర్ స్కీమ్స్ కూడా ఇంప్లిమెంట్ చేయకుండా ఎంత కంట్రోల్ చేసుకుంటే అంత మంచిదని మాలాంటి వాళ్ళందరం కూడా చెప్తా ఉన్నాం. సో ఇటువంటి టైంలో నామినేటెడ్ పోస్ట్ కూడా చూసుకొని నిజంగా ఎవరు సమర్థులు ఉన్నారు, ఎవరు బాగా చేస్తారు, ఎవరు నిజంగా పార్టీ కోసం కష్టపడ్డారు, ఎక్కడ వీళ్ళని ఉపయోగించుకోవాలన్నది పార్టీ కరెక్ట్గా చూసుకొని చేసుకుంటే బాగుంటుందండి. అలాగే డిలే కూడా చేయకుండా ఉంటే ఇన్నాళ్ళు పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి గౌరవించినట్టు కూడా ఉంటుంది. Thank you sir, thank you very much.